manobhishtaనికి స్వాగతం. విద్యార్థులకు అకాడమిక్ పరీక్షలు పూర్తయి వేసవి సెలవులు మొదలవగానే ఎక్కువ మంది విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఏదైనా కోర్సు నేర్చుకోవటమో, ఆటలాడుకోవటమో ఇలా ఎవరికి తోచింది వారు చేస్తుంటారు కదా. అయితే ఈసారి సరదాగా సమ్మర్ జాబ్ చేసి చూడండి. ఇలా సమ్మర్ జాబ్ చేయటం వల్ల డబ్బు సంపాదించుకోవడమే కాదు, ఇంకా లాభాలెన్నో పొందొచ్చు. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఉద్యోగం అనగానే వెంటనే గుర్తొచ్చేది జీతం. అవును, దాదాపు ఉద్యోగులంతా జీతం కోసమే పనిచేస్తుంటారు. కానీ సమ్మర్ జాబ్ ఉద్దేశం మాత్రం కేవలం జీతమే కాదు. వేసవి సెలవుల్లో తక్కువ రోజుల్లో చేసే ఈ పనితో లాభాలు మాత్రం ఎక్కువే. ఈ స్వల్పకాలపు ఉద్యోగాల వల్ల కలిగే దీర్ఘకాలిక ప్రయోజనాలేంటో చూద్దాం. కొన్ని సర్వేల ప్రకారం హై స్కూల్ వయసు దాటాక ఉద్యోగ జీవితం ప్రారంభం కావటానికి ముందు ఎంతో కొంత పని అనుభవం ఉన్న విద్యార్థులు వృత్తి జీవితంలో చక్కని ఆత్మవిశ్వాసాన్ని కనబరుస్తున్నారని తేలింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నెగ్గుకు రాగలమనే నమ్మకమే మనల్ని చాలా విషయాల్లో ముందుకు నడిపించేది. కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి నిలబడేందుకు ప్రయత్నించడం, చిన్న చిన్న ఇబ్బందులను అధిగమించడం దగ్గర నుంచి పెద్ద పెద్ద పాఠాలు నేర్చుకోవడం వరకు చాలా నేర్పించగలదు సమ్మర్ జాబ్. కాలాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం తెలియాలి అంటే లక్ష్యాలు ఉన్నప్పుడే సాధ్యం. ఇది ఉద్యోగ జీవితంలోనే ఎక్కువగా ఉంటుంది. అందుకే సమ్మర్ జాబ్లో టైం మేనేజ్మెంట్ స్కిల్స్ బాగా నేర్చుకునే వీలుంటుంది. ఇది తర్వాత ఉద్యోగ జీవితంలోనే కాదు, ఉన్నత చదువుల్లోనూ ఉపయోగపడుతుంది. సమ్మర్ జాబ్ తక్కువ కాలమే చేస్తారు కాబట్టి అది పూర్తి స్థాయిలో వృత్తి అనుభవాన్ని ఇవ్వలేకపోవచ్చు. కానీ రెజ్యూమ్లో ఇతరుల కంటే మనల్ని ప్రత్యేకంగా చూపగలదు. అంతేకాదు, అది పనిచేయటం పట్ల మనకున్న ఆసక్తిని, శ్రద్ధను తెలియజేస్తుంది. డిగ్రీలే కాకుండా ఎంతో కొంత పని అనుభవం ఉండటం మంచిదేనే కదా ఎవరైనా అనుకునేది. మనల్ని మనం తెలుసుకునేలా చేస్తుంది సమ్మర్ జాబ్. చదువయ్యాక ఎలాంటి పని నచ్చుతుందో తెలుసుకోలేక డైలమాలో ఉంటే దాన్ని తొలగించేందుకు ఈ సమ్మర్ జాబ్ కొంతవరకు పనిచేస్తుంది. అవును, కొందరికి వినియోగదారులకు సేవలు అందించడం నచ్చుతుంది, మరికొందరికి వారిని డీల్ చేయాలంటేనే హడల్, ఇంకొందరికి అంకెలతో పనిచేసే ఉద్యోగాలైనా, రోజంతా ఒక్కచోటే కూర్చొని చేసే డెస్క్ జాబ్స్ అయినా నచ్చవచ్చు. కానీ ఇంకొందరికి అవి చాలా బోరింగ్గా అనిపించవచ్చు. ఇలాగే మనకు ఏది నచ్చుతుందో ఏది నచ్చదో తెలుసుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది. సాధారణంగా విద్యార్థిగా ఉన్నప్పుడు చుట్టూ అదే వయసు గల స్నేహితులే ఉంటారు. కానీ ఈ సమ్మర్ జాబ్లో అలా కాదు. విభిన్న వయసుల వారు, విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు, వివిధ రకాల పరిస్థితుల నుంచి వచ్చిన వారితో పరిచయం, స్నేహం ఏర్పడతాయి. ఇవి మన ఆలోచన ధోరణిని విస్తృతం చేయటం మాత్రమే కాదు, కొత్త అవకాశాలను కూడా సృష్టించగలదు. ఇవి మాత్రమే కాదు, కష్టం విలువ, డబ్బు విలువ తెలుస్తాయి. పని, వ్యక్తిగత జీవితాన్ని సరిచూసుకోవడం, డబ్బుతో వ్యవహరించాల్సిన తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంకా చాలా నేర్చుకోవచ్చు. మరి మీరు విద్యార్థులైతే మీకు ఈ పద్ధతి నచ్చితే వెంటనే ఉద్యోగానికి ప్రయత్నించండి. అదే మీరు తల్లిదండ్రులైతే మీ పిల్లల్ని సమ్మర్ జాబ్ చేసేందుకు ప్రోత్సహించండి. ఈ విధానం మనకు కొత్తగా అనిపించవచ్చు, కానీ అమెరికా లాంటి దేశాలలో మొదటి నుండి ఉన్నదే. అక్కడ వారు తమ పిల్లలు ఇండివిజువల్గా బ్రతకడం అలవాటు చేయడం కోసం వారి ఖర్చుల కోసం వారే సంపాదించుకునేలా చేస్తూ వారికి కష్టం విలువ, డబ్బు విలువ తెలియజేస్తూ ఉంటారు. అక్కడికి చదువుల కోసం వెళ్ళిన మన భారతీయ విద్యార్థులు కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూనే చదువుకుంటూ ఉంటారు. మంచి ఎక్కడ ఉన్నా సేకరించాలనే కదా మన పెద్దలు చెబుతారు. ప్రస్తుత రోజుల్లో పుస్తక జ్ఞానం, టెక్నాలజీ జ్ఞానం తప్ప జీవితం విలువ, సరైన జీవన విధానం పట్ల అవగాహన లేకుండా పెరుగుతున్న మన పిల్లలకు సమ్మర్ జాబ్ కొంతవరకైనా వ్యక్తిత్వ నిర్మాణంలో ఉపయోగపడుతుంది. ఇలా సమ్మర్ జాబ్ చేయటం వలన జీవితం గురించి మనం చెప్పడం కంటే ఎక్కువగా ప్రాక్టికల్గా నేర్చుకునేందుకు అవకాశం కలుగుతుంది. ఆలోచించండి, మీకు సరైనదిగా అనిపిస్తే మీ పిల్లలను సమ్మర్ జాబ్ చేయడానికి ప్రోత్సహించండి. అది ఎంత చిన్న జాబ్ అయినా సరే ఆ అనుభవం వారికి భవిష్యత్తులో కూడా ఉపయోగపడవచ్చు. మరి మీకు ఎలా అనిపించింది ఈ సమ్మర్ జాబ్ ఆలోచన? కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా ఏ వయసు వారైనా ఏ టైప్ జాబ్ చేస్తే బాగుంటుంది అనే విషయంలో అవగాహన ఉంటే కామెంట్స్లో మీ ఆలోచనను షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.